కర్నూలు నగరంలోని 29వ వార్డు మురుగు కాలువలో పెరిగిన కంప చెట్లను తొలగించాలని కేవీపీఎస్ నగర అధ్యక్షులు ఏసురాజు డిమాండ్ చేశారు. సోమవారం కేవీపీఎస్ ప్రతినిధి బృందం నగరంలోని 29వ వార్డు సవారీ తోటలో కాలువలో పెరిగిన కంప చెట్లను పరిశీలించి, పెరిగిన చెట్లను వెంటనే తొలగించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా కేవీపీఎస్ న్యూ సిటీ అధ్యక్షులు జి యేసురాజు మాట్లాడారు. పర్యటనలో కేవీపీఎస్ వార్డు నాయకులు కె సరోజమ్మ, పి మధు, జి మౌలాలి, కె పెద్ద మధు, టి గుర్రాజు పాల్గొన్నారు.
నీళ్లు నిలిచిపోయినాయి కాబట్టి ఇక్కడ మున్సిపాలిటీ అధికారులు ఎంపడి కంప చెట్లని తొలగించాలని చెప్పేసి ఈరోజు కేవీపీఎస్ బృందం ఈ 29 వార్డు కాలనీలో సవార్ తోటలో తిరగడం జరిగింది. అందులో భాగంగానే ఈ కంప చెట్లు తొలగించాలి ఎంపడే అధికారుల దృష్టికి కేవీపీఎస్ బృందం ఏదైతే ఉందో ఈరోజు పర్యటన చేసిన సందర్భంగా కాలువలు బుడిపోయినవి ఎక్కడికక్కడ. అందుకు చెట్లు తొలగించేసి తొందరగా నీట్గా చేస్తే నీళ్లు పోనీకే బాగుంటుందని చెప్పేసి ఈరోజు 29వ వార్డు సవార్ తోటలో పర్యటించడం జరిగింది. అందులో భాగంగా అట్లాగే ఎక్కడైతే కుప్పలు, చెత్త కుప్పలు అవన్నీ ఉండేవో అవి కూడా.